డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి మహోత్సవాలను పురస్కరించుకుని అమలాపురం పట్టణంలోని జీఎంసీ బాలా స్టేడియంలో జై భీమ్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ను ఘనంగా ప్రారంభించారు. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా doctor Karam Raviteja, Amalapuram rural C I Prashanth Kumar, C I Venkateswararao, rural S I Shekhar Babu, doctor Dilip Kumar, Kamanaguruvu గ్రామ సర్పంచ్ నక్క అరుణకుమారి చంద్రశేఖర్, పేరూరు గ్రామ సర్పంచ్ దాసరి అరుణ డేవిడ్ తదితరులు పాల్గొన్నట్టు నిర్వాహకులు బడుగు అర్జున్, అభి రాజీవ్ తెలిపారు. ఈ నెల పద్నాలుగో తేదీ వరకు ఈ క్రికెట్ టోర్నమెంట్ జరగనుంది.
Two thousand twenty five J B M Premier League has begun. శాంతికి చిహ్నం తెలుపు. అదేవిధంగా మరి జై భీమ్ ప్రీమియర్ లీగ్ ఆర్గనైజేషన్స్ ఆధ్వర్యంలో శాంతి కపోతాలను కూడా తీసుకొచ్చారు. వాటిని ఎగరవేసి మరి ఈ యొక్క జేబీఎం ప్రీమియర్ లీగ్ ని మొదలు పెడుతున్నారు. అదేవిధంగా మన మధ్యలోకి B S N L retired employee I request Sai garu to please honor the special guest with a bouquet. Is honoring with a shawl. ఇంతటి ఎండలో మరి జై భీమ్ ప్రీమియర్ లీగ్ లో పాల్గొనడానికి వచ్చేసిన క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేకమైన జై భీమ్, నమో బుద్ధాయ. ఇంతటి ఎండలో మరి జై భీమ్ ప్రీమియర్ లీగ్ లో పాల్గొనడానికి వచ్చేసిన క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేకమైన జై భీమ్, నమో బుద్ధాయ.
బాగుంది, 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 చాలా బాగుంది, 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 చాలా.